ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను మార్కాపురం దగ్గర మేకలూరుపల్లి దగ్గర అయితే ఉన్నాను. మేము ఇప్పుడు జానపళ్ళు కోయడానికి అయితే వెళ్తున్నాం. నేను మా అబ్బాయి శంకర్. హాయ్ చెప్పరా.
హాయ్.
జానపల్లి కోస్తానికి అయితే వెళ్తున్నాం. మరి మా అబ్బాయి తుప్పల్లో చెట్లలో అన్నిట్లో తీసుకెళ్తున్నాడు. ఎక్కడ పడిపోతానో తెలియదు కానీ కాయలు అయితే కోసి తీసుకొని వస్తాం, చూపిస్తాం మీకు. ఈ జానపల్లి అనేది మీరు విన్నారో లేదో తెలియదు కానీ ఫ్రెండ్స్, తెలిస్తే కామెంట్ చేయండి, తెలియకపోతే మా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ఈ వీడియోని పూర్తిగా చూడండి. అవి ఎక్కడ దొరుకుతాయి, కొండ మీద దొరుకుతాయి అన్నారు. కొయ్యడానికి అయితే బయలుదేరుతున్నాం, మీకు కూడా చూపిస్తా. అదే అదిగో కనపడుతుంది సార్ కొండ, ఆ కొండ దగ్గరికి వెళ్ళాలి ఇప్పుడు. Okay friends, please watching my video. ఇది కుందేలుగా సార్ వచ్చేది.
వీడియో తీగాక.
ఏ?
అవి పెడితే మనల్ని అయిపోద్ది మళ్ళీ.
ఏంటి?
కుందేలు.
కుందేలు వచ్చులా? బా, భలే కట్టారు ఇదే. ఎలాగా ఎలా వెళ్ళేది కుందేలు?
ఇటు నుంచి పోతే ఇలా పెడితే చెయ్యి అండుకో.
ఆహా, దానిలో పడిద్ది ఉచ్చులో. ఉచ్చులో పడి మూడు ఇరుక్కుపోద్దా? చూడండి ఫ్రెండ్స్, ఇది కుందేలు, అడవి కుందేలుకి ఉచ్చులు వేస్తారు ఇలాగా. ఇది చూడండి ఉచ్చులు ఎలా వేశారు ఉచ్చులు. దీనిలో నుంచి కుందేలు వెళ్తే కరెక్ట్గా ఉచ్చులో పడిపోయేలాగా ఇదైతే కట్టడం అయితే జరిగింది. చూడండి ఫ్రెండ్స్, అడవి కుందేలుకు ఉచ్చులు ఇలా వేస్తూ ఉంటారు కొండ ప్రాంతాల్లో. అయితే కొండ దగ్గరికి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. జానపళ్ళ కోసం కొండ దగ్గర దాకా నడిచాం, కానీ జానపళ్ళు కనపడట్లేదు. ఇంకెంత దూరం వెళ్ళాలరా? ఇక్కడే ఇక్కడే అని చెప్పి మా వాడు నన్ను కొండలు కొండలు ఎక్కిచ్చేస్తున్నాడు. చూద్దాం, మీకు కూడా చూపిస్తాను జానపళ్ళు. లొకేషన్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, చాలా బాగుంది. కొండ దగ్గరికి అయితే వచ్చాము. జానపళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది మా అబ్బాయి తీసుకెళ్తాడు ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, రాళ్ళు రప్పలు, కొండల్లో నడవడం అంటే మామూలు విషయం కాదు. మనకు కావాల్సిన కాయల కోసం కొండల్లో తుప్పల్లో నడవక తప్పదు.
అందుకే అప్పుడప్పుడు నడవమంటారు పెద్దవాళ్ళు. ఈ బళ్ళు మీద తిరిగి తిరిగి అలవాటు అయిపోయి ఇప్పుడు నడవాలంటేనే ఆయాసం వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం తుప్పల్లో. వామ్మో, ఎంత భయంకరంగా ఉంది కొండ. చూస్తుంటేనే చాలా భయంకరంగా ఉంది టెంపుల్. మా అబ్బాయి మటుకు వెళ్ళిపోతున్నాడు కానీ నేను మటుకు వెళ్ళలేకపోతున్నాను. వయసు అయిపోతుంది కదా, ఆ మాత్రం ఉండుద్దిలే ఆయాసం. అమ్మో, ప్రపంచం అంతా ఇక్కడ కనపడుతుంది కొండ ఎక్కుతుంటే. అమ్మ, దొరికినాయా? మా అబ్బాయి ఇప్పుడే చూపించాడు జానపళ్ళ చెట్టు. చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఎదురా ఇదిగోండి ఫ్రెండ్స్ జానపళ్ళు. వీటిని జానపళ్ళు అంటారు. ఇదే జానపళ్ళ చెట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి. ఇవి కొంచెం కొన్ని కాయలు పచ్చిగానే ఉన్నాయి. ఇవి ఇలాగ నల్లగా ఉన్న కాయ. ఇదిగోండి, ఇవి జానపళ్ళు అంటారు. మీకు ఎవరికైనా తెలిస్తే వీటి గురించి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అది మార్కాపురం వెళ్ళే దారి, హైవే. ఒంగోలు మార్కాపురం వెళ్ళే హైవే ఇది. మనం తోలుగడ్డ దగ్గరలో మేకలూరుపల్లి దగ్గరలో అయితే ఉన్నాము. ఇక్కడ కొండ దగ్గరికి వచ్చాము నిమ్మపల్లి కోయడానికి. ఇక్కడ చూస్తే అన్ని చెట్లు ఒకేలాగా ఉన్నాయి నా కళ్ళకి. జానపల్లేగా, జానపళ్ళు కోయడానికి అయితే వచ్చాం. ఇదిగోండి మా అబ్బాయి కోసాడు జానపళ్ళు.
నాకదే ఆ ఫ్లోలో వచ్చింది.
జానపళ్ళు కోయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇదిగోండి చెట్టుకున్నాయి, కొన్ని పచ్చి కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. కాకపోతే మనం కొయ్యాల్సింది నల్లగా ఉన్న కాయలు కొయ్యాలి. ఇలాంటి పచ్చి కూడా కొయ్యమాకండి. ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. ఇవన్నీ జానపళ్ళు. ఇవి మార్కాపురం సిటీ చుట్టుపక్కల డబ్బా 20 రూపాయలు 30 రూపాయలు అమ్ముతారండి. చిన్న డబ్బా, మన టీ గ్లాస్ అంతా, డిస్పోజల్ గ్లాస్ అంతా. గ్లాస్తో ఒక గ్లాసు 30 రూపాయలు, 20 రూపాయలు కూడా అమ్ముతారండి. ఈ సీజన్ ఇది.
జానపళ్ళు వచ్చే సీజన్ ఇది. అలాగే నిమ్మపళ్ళు కూడా వస్తాయి. నిమ్మపల్లి సీజన్ కూడా ఇప్పుడే. కాకపోతే ఈ జానపళ్ళు కొయ్యాలంటే ఎంత కష్టమో మీకు ఈ వీడియోలో అయితే చూపించాను, చూసారా ఫ్రెండ్స్. అంతే కష్టం వీళ్ళు అమ్ముకున్నందుకు న్యాయం జరిగిద్ది. మొత్తానికైతే ఇది జానపళ్ళు చెట్టు. చూసారుగా ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయి, పండు పండుగ ఉన్నాయి, కోద్దాం. ఇవి జానపళ్ళు చూసారా ఎంత ఎత్తులో వచ్చి కోసామో మేము. చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎత్తులో ఉన్నామో. అదిగోండి ఆ ఊరు, ఆ ఊరు నుంచి వచ్చాం. కనిపిస్తుంది చూసారా, ఆ ఊరు నుంచి ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చి కోయడం అయితే జరుగుతుంది. చూసారా ఎంత ఎత్తులో ఉన్నాం మేము, చాలా ఎత్తులోకి వచ్చాం. ఆ కింద నుంచి ఇక్కడ దాకా నడుచుకుంటూ వచ్చాం ఈ కాయలు కోయడానికి. సరే ఫ్రెండ్స్, చెమటలు అలా కారిపోతున్నాయో కొండ ఎక్కి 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 జానపళ్ళు అయితే మొత్తానికైతే కోసాము. జానపళ్ళు చూడండి, జానపళ్ళు ఇవి, వీటిని జానపళ్ళు అంటారు. బా పుల్ల పుల్లగా తీయగా చాలా బాగున్నాయి జానపళ్ళు. చూస్తానికి చిన్న కాయలే కానీ టేస్ట్ మటుకు సూపర్, చాలా బాగున్నాయి. లోపల రెండు గింజలు కూడా ఉన్నాయి, ఆ చిన్న కాయలు రెండు గింజలు ఉన్నాయి, చాలా బాగున్నాయి తీయగా. ఇంకో రెండు కాయలు కోసి తిందాం, తినాలని ఉంది కానీ పండుకాయలు కోసేసి కవర్లు వేసాను, నాకు తినడానికి కాయలు కనబడట్లేదు ఇప్పుడు. ఓకే ఓకే ఇక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇదిగోండి ఫ్రెండ్స్, వావ్ చాలా బాగున్నాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఇదిగోండి ఫ్రెండ్స్, మీకోసం జాన పళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఎన్ని కోసాము మొత్తం జానపళ్ళు ఎన్ని కోసాము చూడండి ఫ్రెండ్స్. ఇంకా కోస్తున్నాం ఫ్రెండ్స్. Thank you.